కమిటీ సభ్యులు ధ్వజస్తంభం దగ్గర రండి. శాసనసభ్యులు
చేయవలసిందిగా కోరుతున్నాము మండపానికి. అమ్మవారి దగ్గర, అయ్యవారి దగ్గర పైన పీఠం కావాలి. కళ్యాణ మండపం దగ్గర కమిటీ వారు కొంచెం ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాము. అమ్మ
భక్తులంతా ఇటువైపు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇంత లైన్లో తిరగాల్సిన పని లేదు. స్టాల్స్ కాబట్టి అందరూ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆ బయట స్టాల్స్ బాగా జనం ఎక్కువగా ఉన్నారు. లోపల స్టాల్స్ ఖాళీగా ఉన్నాయి కాబట్టి భక్తులందరూ లోపలికి రండి.
పంపించ పంపించవలసిందిగా కోరుతున్నాం.
కళ్యాణ మండపం పక్కన కూడా స్టాల్స్ ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి. భక్తులందరూ అటువైపు రావాల్సి జనం ఎక్కువగా ఉన్నారు, లోపల స్టాల్స్ ఖాళీగా ఉన్నాయి కాబట్టి భక్తులందరూ కూడా లోపల వైపు వేసిన స్టాల్స్ దగ్గరకు వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుచున్నాం.
నమస్తే
చివరి దక్షిణ వైపు
అంత టైట్లో అక్కడ నిలబడాల్సిన పని లేదు, అందరూ లోపలికి రండి.
ఆయిల్ డబ్బా అయిపోయిన తర్వాత దక్షిణ వైపు ఆయిల్ డబ్బా పంపించ పంపించవలసిందిగా కోరుతున్నాం.
కళ్యాణ మండపం పక్కన కూడా స్టాల్స్ ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి.
ఆపాను ఆపు. నమస్తే గాణపత్యాయ నమస్తే దక్షిణ అగ్నయే నమః ఆహవనీయాయ మహావేద్యే నమో నమః.
భక్తులందరూ అటువైపు రావాల్సిందిగా కోరుచున్నాం. దక్షిణ అగ్న ఆహవనీయాయ నమో నమః.
కాండద్వయ ఉపపాద్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః.
భక్తులందరికీ భక్తుల హలో
యజ్ఞేశ అచ్యుత మాధవ అనంత కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే.
సాంబార్.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాసన యత్కృతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయా ధ్యాన ఆవాహన ఆది షోడశ ఉపచార పూజయా ఆజ్య అమృతభోగ నివేదనం ఏతత్ఫలం యజ్ఞపురుష అర్పణం అస్తు. అంతే అంతే. కొబ్బరికాయలు కొట్టండి అందరూ.
Hello hello hello. గుమ్మస్తా హనుమంతరావు గారు, గుమ్మస్తా హనుమంతరావు గారు ఎక్కడున్నా సరే ఆ స్టాల్
సంప్రదించవలసిందిగా
చేసిన మన నారా లోకేష్ గారిని సాదర స్వాగతం పలుకుతున్న పద్మశాలి బౌద్ధ సంఘం సాదర స్వాగతం పలుకుతూ నారా లోకేష్ గారిని పద్మశాలి సంఘం వారు గుడి పరి గుడి ప్రాంతంలోకి ఇచ్చేస్తున్నారు. దేవాలయంలో సాదర స్వాగతం పలుకుతూ గుడి ప్రాంతంలో తీసుకొస్తున్నారు. మంగళగిరి గుడి దగ్గరికి తీసుకొస్తూ ఉన్నారు.
భక్తులు బాగా ఎక్కువగా ఉన్నారు. వారికి కళ్యాణ మండపం మీద స్టాల్స్ రావాల్సిందిగా కోరుతున్నాం. మీరందరూ కూడా మీ మీ స్థానాల్లో ఉండాలి. మీకు ఎక్కువ వస్తున్నారు.
సుబాని ఆపలేక సుబాని ఆపలేగా సుబాని ఆపలేక.
స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిన వాడు చూడాల్సిన వాడు చూడొచ్చు. కోరుతున్నాం. కళ్యాణ మండపం పక్కన చాలా స్టాల్స్ ఉన్నవి, ఖాళీగా ఉన్నవి. లోపల రండి, కళ్యాణ మండపం లోపలికి రండి, అక్కడ స్టాల్స్ ఖాళీగా ఉన్నవి. భక్తులందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. హలో, భక్తులందరికీ విజ్ఞప్తి.
దయచేసి క్యూ పద్ధతి పాటించండి. కమిటీ వారికి, వాలంటీర్స్ కి సహకరించవలసి ముందు భోజనం చేయండి. లోపల
లేదు, అందరూ లోపలికి రావాల్సిందిగా భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం. స్టాల్స్ చాలా ఉన్నవి, లోపలికి వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. జొన్నాదుల బాబుజీ గారు లైన్లో ఉన్న భక్తులందరూ కళ్యాణ మండపం లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. గుడి ముందు నుంచి వెళ్ళాలి. గుడి ముందు నుంచి వెళ్తే స్టాల్ చాలా వేసాము, ఖాళీగా ఉన్నవి కాబట్టి భక్తులకు విజ్ఞప్తి, కళ్యాణ మండపం పక్కన స్టాల్స్ ఖాళీగా ఉన్నవి, భక్తులందరూ అక్కడికి వెళ్ళి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. స్వామివారి కళ్యాణం స్టార్ట్ అవబోతుంది. భక్తులందరూ భోజనం చేసిన తర్వాత కళ్యాణంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
స్వామివారి కళ్యాణం మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. భక్తులు స్వామివారి కళ్యాణాన్ని వీక్షించవలసిందిగా కోరుతున్నాం.